లక్ష్మి, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
బాగున్నావా? బాగున్నానే. హే, పేరేంటి?
గోకుల్.
రాహుల్ ఎక్కడా? ఏమైంది?
నన్ను వాళ్ళింట్లో వాళ్ళు అసలు ఇష్టపడలేదు లక్ష్మి. బట్టలు ఉతికేటప్పుడు నీళ్లు పడ్డాయని కొట్టారు. బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు వాళ్లకు టైం అయిందని సగంలోనే వచ్చేయమనేవారు. రాహుల్కి ఉద్యోగం లేదు, నా మీద లవ్వు లేదు, తొందరపడ్డానే తప్పు చేశానని ఎప్పుడు అంటూ ఉంటాడు. చివరికి నిండు గర్భిణిని. అప్పటికి దెబ్బలకేం తక్కువ లేదు. పురుడు పోసుకోవడానికి మా పుట్టింటికి వెళ్ళాను. తన మనసులో ఉన్న కొద్ది గొప్ప ప్రేమను వాళ్ళింట్లో వాళ్ళు చెరిపేశారు. వాళ్ళ బంధువుల అమ్మాయినిచ్చి పెళ్లి చేసేశారు లక్ష్మి. ఇలా మగాడి ఆటకి ఆడదాని జీవితమే బలైపోతోంది కదా. ఇదిగో చివరికి వీడే మిగిలాడు.
హే, కేసు పెట్టలేదా?
వాళ్ళంతా డబ్బున్నోళ్లే, కేసు పెట్టి మనం ఏం చేయగలుగుతాం చెప్పు. మా నాన్న ఒక్కరోజు లీవ్ పెడితే మా కుటుంబమే అల్లాడిపోతుంది. వాళ్ళలాగా ఉండని, ఇంకొక దానికి ఆ బాధలు తప్పవు. పోని వదిలే. సరే, నీకేమైంది?
చూస్తూనే ఉన్నారు.
ఇంకా చూస్తూనే ఉన్నారా? తర్వాత ఏమంటున్నాడు మీ నాన్న?
అందరితోనూ మిమ్మల్ని మనసులో పెట్టుకున్నాను, చూద్దాం అంటున్నారు. మళ్ళీ కాల్ చేస్తే రెస్పాన్సే ఇవ్వడం లేదు.
ఏ
ముందు ఇద్దరు అక్కలకి మంచి సంబంధాలు కుదిరాయి. అందువల్ల మూడోది అలాంటిదే రావాలనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వచ్చేవాళ్ళు ఎక్కువ కట్నం అడుగుతున్నారు. లేదంటే డ్రైవరో కండక్టరో వస్తున్నారు.
ఏ మా నాన్న కూడా డ్రైవరే, మా అమ్మ చేసుకోలా?
మా నాన్న టీచరే, చదువుకున్న సంబంధాలు చూస్తున్నారు.
ఓ, ఏ బస్ వచ్చింది.
ఏ ప్లీజ్ పవిత్ర, ఇంకొంచెంసేపు ఉండవే. నాలుగు గోడల మధ్య ఉండి పిచ్చి పట్టినట్టుగా ఉంది. ఎవరితోనూ మాట్లాడాలనిపించట్లేదు.
ఓ పంచి ఎవరినైనా మంచోడిని చూసి లేచిపో.
నేనేం నీలా ధైర్యవంతురాల్లా? నీకే ఈ పరిస్థితి.
దయచేసి అదంతా గుర్తు చేయకు లక్ష్మి. ఏది జరగకపోతే పర్వాలేదు, కాని కొద్ది రోజులు కాపురం చేసి ఆ తర్వాత ఒంటరిగా ఉండడం అంటే చచ్చిపోవడమే నయమనిపిస్తోంది.
అయ్యయ్యో, ఏంటి పవిత్ర, మగాళ్లే జీవితమా?
నాకే చెప్తున్నావా? మగాళ్లంతా ఒట్టి పెరికోళ్లే. అవసరమైనప్పుడు మన పక్క నిలబడమను, అంతే చచ్చిపోతారు.
ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? ఇంతకుముందు ఎవరైనా తప్పుడు కూతకొస్తే కొట్టేదానివి.
కొట్టాలనే అనిపిస్తోంది. అందులోనూ ఈ లవ్ చేసేవాళ్ళని చూస్తే కొట్టి చంపేయాలనిపిస్తోంది.
నువ్వు మాత్రం మగాడివై ఉంటే నేను డెఫినెట్గా నిన్నే పెళ్లి చేసుకునేదాన్ని.
ఇప్పుడు మాత్రం ఏంటి, రా పెళ్లి చేసుకుందాం.
హాస్టల్లో ఆ ఇద్దరు అమ్మాయిలుండేవారే, అలాగా?
మగపిల్లకి మెల్లగా మాటలొచ్చాయే.
తర్వాత లక్ష్మి పెళ్లి భోజనమే.
అవును, తిన్నట్టే.
పద్మ ఎక్కడ్రా?
లక్ష్మి, ముసల్దాన్ని లోపల తీసిపోమా.
రా.
అమ్మా బంగారు తల్లి, ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలమ్మా. నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు నిండు నూరేళ్లు బతకాలి.
ఏయ్ బామ్మ, భోంచేసావా?
ఆహా.
వెళ్ళి భోంచేయి ముందు.
ఆ.
రా. ఏంటి?
లక్ష్మికి లక్షణమైన ఒక సంబంధం ఉంది. బాగా ఉన్నవాళ్లు, ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్నాడు.
నాన్న కూడా అలాంటి సంబంధం కోసమే చూస్తున్నారు.
మరింకేంటి, ఇద్దరూ ఈడు జోడు చాలా బావుంటారు.
ఎవరు?
జొన్నవిత్తుల సత్యం గణపతి వీధిలో ఉంటాడు.
ఆయనకి పెళ్ళైపోయిందే.
రోగిష్టి పిల్లతో పెళ్లి జరిపించారమ్మా. రెండేళ్లలోనే చనిపోయింది. పాపం ఆ కుర్రాడు ఏం చేస్తాడు?
పెళ్ళైన వాడికిచ్చి చేయమంటావా?
లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా, అందుకని చెప్పడం లేదు. మంచి చోటు.
అమ్మాయి చూడ్డానికి మహాలక్ష్మిలా ఉంది.
పాపం ఏమో ఇంకా పెళ్లి కావటం లేదే.
అవునే, లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా.
పెళ్ళైన వాడికిచ్చి చేయమంటావా?
తనతో పాటు పుట్టిన ఊళ్ళో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళైపోయాయి.
అమ్మాయి చూడటానికి లక్షణంగా ఉంది, కానీ ఏం సమస్య ఏమిటో
ఎవరికి తెలుసు.
గుళ్ళోకెళ్ళొద్దాం రావే.
నేనెందుకులే, నువ్వు వెళ్ళి చూసిరా పిన్ని, నీకేగా పెళ్లి కావాల్సింది.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శాంతి శాంతి.
హే, ఎవరు నువ్వు? ఎవరు తీసుకొచ్చారు?
నువ్వెక్కడికొచ్చావా నాన్నా?
ఆ?
నువ్వు రంగస్వామి మాస్టర్ అమ్మాయివే కదా?
అవును.
నేను గుర్తులేను?
లేదండి.
నా కొడుక్కి నిన్ను చేసుకోవడానికి వచ్చానమ్మా. ఐదేళ్లయ్యింది. అప్పుడెలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. మీ నాన్నని ఎంతగానో బతిమాలాం. చాలా మంది వస్తున్నారు, కానీ మిమ్మల్నే మనసులో పెట్టుకున్నాను అన్నది నమ్మి రెండేళ్లు వెయిట్ చేశాం. కానీ మీ నాన్న పెళ్లి మాటే ఎత్తలేదు. ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు? నీకసలు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా?
రండత్తయ్య, ఆయన వెయిట్ చేస్తున్నారు. ఇవ్వండి.
నువ్వు వెళుతూ ఉండొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
మంచిది.
ఏంటి ఇలాగే ఉన్నావు? వెళ్ళి చీర కట్టుకో, వాళ్ళొచ్చే టైం అయింది.
కొత్తగా ఏం జరగబోతోంది? వెళ్ళి నిలబడాలి, దండం పెట్టాలి, అంతే కదా. ఎన్నిసార్లక్కా? ఇప్పుడు సిగ్గే లేనట్టుగా ఉందక్కా. ఇలా ఉంటే చాల్లే.
ఊరుకోరా.
ఈ అమ్మాయేనా? ఓ, అబ్బా, ఇన్వర్టర్ పెట్టించలేదా?
పెట్టించాలి, వివరాలు కనుక్కోమన్నాను.
పెళ్లి కొడుకుదే ఊరయ్యా?
ఏ ఊరైతే పిల్లనిస్తారు బామ్మ? భలేవారే, అన్నిటికీ నవ్వేస్తున్నారు.
నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు బాబు.
ఆ ఇలా మాట్లాడండి, వినడానికి ఎంత బాగుంది. ఈ మాటే వెళ్ళి పెళ్లి కూతురు చెప్పండి. చెప్తారా?
అమ్మాయికి వినిపిస్తుంది.
ఏమండి, వీళ్ళు చెప్పేది నమ్మకండి. నాకెవరితో మాట్లాడాలన్నా కొంచెం సిగ్గెక్కువ.
నిజమా?
ఏం చేస్తున్నావు బాబు?
నేను సెంట్రల్ గవర్నమెంట్లో చేస్తున్నాను.
ఏం ఉద్యోగం అని అడిగాను.
ఏదో ఒక ఉద్యోగం, కానీ సెంట్రల్ గవర్నమెంట్ చాలదా? అమ్మాయిని చూపించండి మావయ్య. ఎంత దూరం నుండి మేము కారులో ఇక్కడికి వచ్చాం. వచ్చిన దగ్గర నుంచి అందరూ మాట్లాడుతూనే ఉన్నారు.
మరీ తొందరపడుతున్నావు.
ఉండదా మరి? మీరే ఇంత అందంగా ఉన్నారు, పెళ్లి కూతురు ఇంకెంత అందంగా ఉంటుంది చూడొద్దా మరి?
లక్ష్మిని రమ్మనమ్మా.
రమ్మనండమ్మా, పెళ్లి కొడుకు వెయిటింగ్ ఇక్కడ. పెళ్లి కొడుకు నచ్చాడో లేదో చెప్పెళ్ళొచ్చుగా.
అదే
మీరుండండి మావయ్య, అన్నిటికీ మీరే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అమ్మాయికి ఛాన్స్ ఇవ్వండి. అమ్మాయిని చెప్పానండి,
పెళ్లి కొడుకు నచ్చాడట.
ఇక్కడికొచ్చి చెప్పాలి.
మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు.
అలవాటు చేసుకోండి. పెళ్ళయ్యాక కలిసి కాపురం చేయాల్సింది మేమే. మాట్లాడకుండా బతకగలమా? నచ్చానా? నన్ను చూసి చెప్పాలి. నా పర్స్. వెళ్తూ ఉండండి, వస్తాను.
జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే.
అలా చెప్పాడా?
అవును.
లక్ష్మి,
నిజం చెప్పవే.
అయ్యో,
నచ్చానా నవే? ఊరికే చెప్పావా? నీకు నిజంగానే నచ్చానా?
ఎవరైనా చూస్తారేమో, వెళ్ళండి.
నేను వస్తాను, త్వరలో వస్తాను.
లక్ష్మి, ఏమైంది?
మాట్లాడుతున్నావా అక్కా? ఏంటి
ఆ పర్సు వదిలేశాను.
అది కిటికీ పక్కే వెతుకుతారా ఏంటి?
చాలా సంతోషం, మనసుకు తృప్తిగా ఉంది. మంచి రోజు చూసి కబురు చేయండి, ఇల్లు చూడటానికి వైజాగ్ వస్తాం.
చాలామంది అడుగుతున్నారు. మేం మిమ్మల్ని మనసులో అనుకుంటున్నాం. చూద్దాం అన్నయ్య, అన్నీ మంచే జరుగుతాయి. మేమొస్తాం. మాస్టర్ గారు అమ్మాయి అన్నారు, చూస్తే దిక్కుమాలిన కొంపలా ఉంది.
నాకు చాలా బాగా నచ్చిందమ్మా, అమ్మాయి బాగుంది.
బావుంటే మీ అక్కలకి ఎంత ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేశాను. ఈ విషయంలో మీ మావయ్య అస్సలు ఒప్పుకోడు. ఏమీ లేని దాన్ని కోడలుగా తీసుకొస్తే కాండ్రించి ఉమ్మేస్తారు.
కాండ్రించి ఉమ్మేదానికి నువ్వున్నావుగా, ఎప్పుడు చూసినా మావయ్య మావయ్య అనుకుంటావు. చూడ్డానికి లక్షణంగా అందంగా ఉంది. నానా నువ్వైనా కాస్త చెప్పు నానా.
నా మాట ఎప్పుడు వినిందిరా మీ అమ్మ?
ఛా!
హలో, మురళీనా? ఏ మురళి?
సార్, మురళిని.
ఓ మురళి, చెప్పు బాబు.
సార్
ఒక్క నిమిషం. చెప్పయ్యా.
సార్ లక్ష్మి బాగుందా? సార్ మీరెలా ఉన్నారు?
బావున్నాను.
సార్ నాకు లక్ష్మి బాగా నచ్చింది, కానీ ఇంట్లోనే
ఏమంటున్నారు?
కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం పెద్దింటి సంబంధం ఎదురుచూస్తున్నారు. నేను లక్ష్మిని ఇష్టపడుతున్నాను.
అయితే?
మీరు లక్ష్మిని నాకిచ్చి మ్యారేజ్ చేస్తారా? మా అమ్మ మావయ్యలంతా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి బాగా టార్చర్ పెడుతున్నారు.
ఓ,
వాళ్లకు తెలియకుండా ల లక్ష్మిని నాకు.
ఎవ్వరికీ తెలియకుండా పెళ్లి చేయటానిక పిల్లని కనీ పెంచి పెద్ద చేసింది? ఇదే మాట కనుక ఇంకెవడైనా అనుంటే చంపి పోగులు పెట్టేవాణ్ణి.
సార్, మీకు నేను నచ్చానా?
అది వేరే విషయం బాబు.
అన్నీ ఒకటే సార్. నాకు మీ అమ్మాయి నచ్చింది, మీకు నేను నచ్చాను. మేం పెళ్లి చేసుకోవడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి సార్. మీరేం చెప్పినా నేను చేస్తాను.
తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు.
సార్, నాకు తప్పు రేటు తెలుసు సార్. నేను లక్ష్మితో మాట్లాడొచ్చా?
మా ఇంట్లో అలాంటి అలవాట్లు లేవు. మా ఇంటి అమ్మాయిలు పెళ్లికి ముందు ఎవరితోనూ మాట్లాడరు. పిల్ల కావాలంటే కుటుంబంతో సహా రండి. లేదంటే మా లక్ష్మికి లక్ష సంబంధాలొస్తాయి. ఈ విషయం మర్చిపోకుండా మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు.
సార్, నేను చెప్పేది కాస్త వినండి. హలో
లక్ష్మి,
నాన్నా,
ఇదక్కడ పెట్టు.
ఆయన ఏమన్నారో తెలియలేదు. మా లక్ష్మికి లక్ష సంబంధాలు వస్తాయి, మీ ఇంట్లో అది మర్చిపోకుండా చెప్పు అని కోపంగా చెప్పేశారు మా నాన్న.
మీ నాన్నకేమైనా పిచ్చి పట్టిందా? ఆ అబ్బాయి ఎంత ఆశగా ఫోన్ చేసుంటాడు. ఓ మంచి సమాధానం చెప్పుండొచ్చు కదా.
వదిలే.
ఫోన్ చేసి చూడవే, ఏం చెప్తాడో చూద్దాం.
పోవే, పెద్ద చెప్పొచ్చు.
నువ్వెప్పటికీ ఇంతే. లోలోపలే కుమిలిపోతుంటే ఎవరికి విషయం తెలుస్తుంది? ఏమంటాడో ఓసారి ఫోన్ చెయ్యి. ఏంటి భయం? డీలా నో డీలా, అంతే లైఫు. నచ్చింది చెయ్యి. నువ్వు చచ్చిన తర్వాత ఎవ్వరూ నీకు విగ్రహం పెట్టరు.
Hello sir, hello.
నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను.
లక్ష్మి, బావున్నావా? మీ నాన్న ఏమైనా చెప్పారా?
మా నాన్న మాతో ఏ విషయం చెప్పరు.
ఓహో లక్ష్మి, నీతో చాలా మాట్లాడాలనుకున్నాను, కానీ కుదరలేదు. నువ్వు కావాలి అనిపిస్తుంది, కానీ ఏం చేయాలో తెలియడం లేదు.
నన్ను తీసుకెళ్ళిపోండి. నేను కావాలంటే నన్ను తీసుకెళ్ళిపోండి.
నువ్వు వైజాగ్ వచ్చేయ్.
నేనా?
ఇంకో మూడు రోజుల్లో నా లైఫే మారిపోతుంది. ఆలోచించే టైం లేదు. నువ్వు వైజాగ్ వచ్చేయ్.
భయం వేస్తోంది.
లక్ష్మి, నన్ను నమ్ము, మనం సంతోషంగా జీవించబోతున్నాం. Trust me. వదలండిరా లక్ష్మి, వదలండి రే, వదలండి, వదలండి,
పెళ్లి చేయడానికి తికాణా లేని నీ బాబు నా కొడుకుని వల్ల వేసుకుని లొంగ తీసుకోమన్నాడా? నువ్వసలు ఆడదానివేనా? ఛీ!
వదలండి రా, వదలండి. రేయ్.
ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. ఇప్పుడేంటి?